அப்படியே அந்த மீன் எடுக்கலாம் சேர்த்து, அப்பதான் நல்லா இருக்கும்.
ఎట్లా వాన పడిపోయప్ప?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఇందాక చూసినటువంటి రెండు వీడియోల్లో ఒక వీడియోలో తమిళనాడులోని సేలం డిస్టిక్లో పడినటువంటి వర్షము, అదేవిధంగా ఇంకొక వీడియోలో కోలార్ డిస్టిక్లోని ములబాగల్ తాలూకు నంగ్లి అనే ప్లేస్లో పడినటువంటి వర్షం యొక్క వీడియోలు. ఇక ఈరోజు తమిళనాడులో ఏ ఏ ప్రదేశాల్లో సాయంకాలం మూడు గంటల నుండి వర్షాలు పడిందని చూస్తే గనక పుదుకోట డిస్టిక్లో, పుదుకోట జిల్లాలో అర్ధాంగి అనే ప్లేస్లో చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడాను వర్షాలు అనేది పడిందండి. అదేవిధంగా తిరువన్నామలై డిస్టిక్లో కూడాను కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అనేది పడింది. విల్లుపురం ప్రాంతాల్లో కూడా సాధారణ వర్షం అనేది పడిందండి. తమిళనాడులోని తిరుపత్తూరు డిస్టిక్లో ఆంబూర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వర్షాలు అనేది పడింది. మదురై డిస్టిక్లో మేలూరు, కళ్ళకుర్చి డిస్టిక్లో తిరుకోయిలూరు, సేలం డిస్టిక్లో ఏర్కాడు, నామక్కల్ డిస్టిక్లో రాశిపురం, కృష్ణగిరి డిస్టిక్లో ఊతంగరై, అదేవిధంగా తెన్కాసి, దిండుగల్, తిరుచి అనేక ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి నుండి ఒక మాదిరి వర్షాలు అనేది పడిందండి. అంత ఎక్కువ వర్షాలు ఏమి లేదు, కానీ తేలికపాటి వర్షాలు అనేది అన్ని ప్రాంతాల్లోనూ సాయంకాలం మూడు గంటల నుండి ఇప్పుడు అటు ప్రజెంట్ వరకును వర్షాలు అనేది పడుతూ ఉందండి. వర్షాలు ఈ రోజు రేపు కూడా కొనసాగేటువంటి అవకాశం అనేది ఉందండి. కోయంబత్తూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వర్షాలు పడేటువంటి అవకాశం అనేది ఉందండి. ఈ రోజు రేపు కూడా బాగానే పడేటువంటి అవకాశం ఉంది. పొళ్ళాచి కావచ్చు, పళని కావచ్చు, పైన ఉడుమలపేట తేలికపాటి వర్షాలు, అదేవిధంగా కనితికడువు ఈ ఏరియాలంతానూ వర్షాలు పడేటువంటి అవకాశం ఈ రోజు రేపు అనేది ఉందండి. ఇది మనకు తెలిసినటువంటి వర్షం యొక్క సమాచారం అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.